ఓం సహస్రతే ఓం హరి ఓం గురువర్తిర్దయవగుణ విశేషేణ విశిష్టాయాం అస్మాకం సుమతిథౌ అస్య గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య మురుగన్ నామధేయస్య శ్వేతానామ్నీం హేమంతనామధేయస్య తేజస్వీనామ్నీం అస్మాకం సర్వేషాం సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధి చంద్రమాష్టకామోక్ష పురుషార్థే శ్రీ తిరుపతి గంగమ్మదేవి దేవతాభ్యో నమః. ప్రాతః సాయం సంధ్యాకాల పూజాం చ కరిష్యే. ఓం హరి ఓం.
ఎవరు కంట్రోలే లేదు ఈడ.
ఓం మదా ఋగ్వేద ఓం హరి ఓం ఓం హరి ఓం దేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకే జగజ్జనని శ్రీ తిరుపతి గంగమ్మ దేవి దేవతాభ్యో నమః. ఋగ్వేద ప్రియా ఋగ్వేద మూలాయ ఓం దేవ అగ్నిరే పురోహితం యజ్ఞస్య దేవవృతిజం హోతారం రక్తదాతారం హరి ఓం స్వస్తి.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయం, బీసీ కాలనీ, గంటావూరు ఆలయ కమిటీ నెంబరు ఆలయ కమిటీ నెంబర్ తరపున ఈరోజు పౌర్ణమి పూజ పోయిన పోయిన నెల చేయినాము, ఈ నెల చేయినాము. ఆలయ కమిటీ నెంబర్ తరపున ఉయ్యాల సేవ గంగమ్మ గంగమ్మకి ఉయ్యాల సేవ చేస్తాము. ప్రతి ఒక్క నెల చేస్తాము. అమావాస్య పూజ ఉంటుంది. అమావాస్యకి అమ్మవారి ఊరేగింపు చేస్తాము. శుక్రవారము అభిషేకం ఉంటుంది, మంగళవారం అభిషేకం ఉంటుంది. ప్రతి ఒక్క శుక్రవారము మంగళవారము అన్నదానాలు ఉంటుంది. తెల్లారితే ఉంటుంది, సాయంత్రం ఉంటుంది, రెండు పూటలు ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొనాల్సిందిగా గంటావూరు వాసులకు అందరికీ ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అట్లే ఇక్కడ అన్నదానం చేస్తా ఉన్నాము. మీ వల్ల అయిన సాయాలు మీరు సాయం చేయండి. ఏదో మీ వల్ల అయింది మీరు చేస్తే పది మంది తింటారు, మీరు సాయం చేయండి అనేసి కోరుతున్నాము. ఈ పౌర్ణమి కార్యక్రమం విజయవంతం చేసిన భక్తులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటాను. అట్లే కమిటీ నెంబర్కి హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటాను. అట్లే మీడియా సోదరికి అందరికీ నా ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలుసుకుంటాను.
అందరికీ నమస్తే. ఈరోజు చాలా పర్వదినం అనుకోవచ్చు మాకు. మన తిరుపతి గంగమ్మ దేవాలయంలో పండగ వాతావరణంలో ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది ఈరోజు, అమోఘంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఒక పర్వదినమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దగ్గర దగ్గర పదహైదు గత పదహైదు సంవత్సరాలుగా చూస్తున్నాము. ఈ యొక్క పదహైదు సంవత్సరాలుగా జరుగుతున్న గంగమ్మ గుడిలో పూజా కార్యక్రమాలు కానీ ఈ ఒక ఆరు నెలలుగా మన మురుగన్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని ఈరోజు ఆ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వాళ్ళ సహాయ సహకారాలతో మురుగన్ గారు చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. చాలా అద్భుతంగా ఉంది. మంగళవారం కావచ్చును, శుక్రవారం కావచ్చును, అభిషేక కార్యక్రమాలు ఏముంది, అమావాస్య రోజున ఊరేగింపు కార్యక్రమం కావచ్చును. ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఊంజల్ సేవ ఊంజల్ సేవ ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర మన గంటావూరు బీసీ కాలనీ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కానీ టౌన్ నుంచి కానీ దగ్గర దగ్గర వెయ్యి మందికి పైన ఈరోజు భక్తాదులు ఈ సేవా కార్యక్రమం పాల్గొనడం జరిగింది.
చాలా అద్భుతంగా ఉంది, అమోఘంగా అనిపిస్తూ ఉంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పండగ వాతావరణాన్ని కల్పించిన మా మురుగన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దీనికి సహకరించిన కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని లైవ్లో మాకు చూపిస్తూ ఆనందాన్ని ప్రజలందరికీ కల్పిస్తున్న మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. శ్రీ మాత్రే నమః. ఓం గంగా భవానీ నమః.
నమస్కారము. ఈరోజు ఊంజల్ సేవ కార్యక్రమము బ్రహ్మాండంగా జరిగింది. వెయ్యి నుంచి రెండు వేల దాకా భక్తాదులు వస్తారనుకున్నాము. వర్షం కారణం వల్ల ఓ వెయ్యి మంది దాకా భక్తులు వచ్చారు. అన్నప్రసాదం చేసాము. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులు ఇది ఎక్కడికో తీసుకెళ్తున్నారు, అందరికీ తెలియపరుస్తున్నారు. గుడికి భక్తులందరూ కూడా బాగా వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అన్నదానానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి మీకు తోచినది తోచినట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాము, సాయం చేయాలని కోరుకుంటున్నాము.
మాత్రే నమః. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా, శ్రావణ పౌర్ణమి సందర్భంగా మనం అమ్మవారికి ఊంజల్ సేవా కార్యక్రమం ముగించుకోవడం జరిగింది. ప్రతి పౌర్ణమి రోజు మనం ఇలాంటి అద్భుతమైనటువంటి ఊంజల్ సేవా కార్యక్రమము జరిపించుకోవడం చాలా విశేషంగా జరుగుతూ ఉంది. విశేషమైనటువంటి అలంకరణ అమ్మవారికి కానీ, తిరుపతి గంగమ్మ దేవ అమ్మవారికి కానీ, మారమ్మ దేవికి కానీ విశేషమైనటువంటి అలంకరణ, ఊంజల్ సేవ ఉత్సవమూర్తికి కూడా విశేషమైనటువంటి అలంకరణ మరియు విశేషమైనటువంటి పూజా కార్యక్రమము జరుగుతా జరిగింది. భక్తాదులందరూ బాగా భక్తి శ్రద్ధలతో అందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకి పాత్రులైనారని భావిస్తున్నాం. అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఈ యొక్క బీసీ కాలనీ ప్రజలకు కానీ, ఈ పలమనేరు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని, అలానే మన ధర్మకర్త కమిటీ మెంబర్లకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ తిరుపతి గంగమ్మ దేవిని మనసా వాచా కర్మణా కోరుకుంటున్నాం.
అందరూ కూడా దారి వదలండి. అందరూ కూడా సెంటర్లో దారి వదలండి. నిదానం నిదానం నిదానంగా అందరూ కూడా నిదానంగా సెంటర్లో దారి వదలండి. అందరూ కూడా భక్తులే నమస్కారం చేసుకోండి.